అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరొక 15 రోజుల్లో రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తారు. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇప్పటికే మనకు చాలా మంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం నుంచి కొంతమంది రైతులను అయితే తొలగిస్తూ ఉన్నారు. మరి ఏ రైతులను తొలగిస్తారు, ఏ రైతులను తొలగించరు, మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు మనకు వస్తుందా రాదా, మరి తొలి విడత కింద ఎంత డబ్బులు ఇవ్వబోతున్నారు? గతంలో మనకు 7,000 రూపాయల వరకు కూడా ఇస్తామన్నారు. మళ్ళీ కూడా ఇప్పుడు సాయాన్ని పెంచబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి సంవత్సరానికి 20,000 రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 3 విడతల్లో యొక్క సాయాన్ని అందించినటువంటి నేపథ్యంలో తొలి విడతలో ఎంత ఇస్తారు, రెండో విడతలో ఎంత ఇస్తారు, మూడో విడతలో ఎంత డబ్బులు ఇస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోను చివరి వరకు చూడాలి. మరి అన్నదాత సుఖీభవ పథకంతోనే పెట్టుబడి సాయం ఇస్తేనే రైతులకు మేలు జరగదు. మరింత మంది రైతులకు మేలు జరగాలి అంటే మరికొన్ని పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ యొక్క సమాచారాన్ని అంతా కూడా మనకు అందించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి అప్లై చేసుకుని వారుంటే మనకు ఎప్పటి వరకు అంటే నిన్నటి వరకు మాత్రమే సమయం ఉంది అప్లై చేసుకోవడానికి. మళ్ళీ కూడా ఇక పొడిగించే అవకాశం లేదు. ఎందుకు అంటే మనకు అర్హుల జాబితా అనేది ఇక ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. మరి వచ్చే నెల 12 నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక ప్రతి రైతు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయండి. అలాగే మనకు పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, రెండు కలుపుకుని 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎన్నో అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఆ అన్ని అప్డేట్స్ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మళ్ళీ వీడియో ఇంట్లో కొత్తగా చెప్పేది మనం ఎందుకులో ఇప్పటికే మనం చాలా వీడియోలు చూసాం. మరి ఈ వీడియో చూడడం వల్ల మనకేం ఉపయోగం, చెప్పిందే చెప్తూ ఉంటాడని మీరు అనుకోవద్దు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని మరొక 15 రోజులు అంటే వచ్చే నెల 12వ తారీఖున మనకు అమలు చేస్తామని చెప్పి, అంటే విడుదల చేస్తాం ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు తొలి విడతలో 5,000 రూపాయలను ఇస్తామన్నారు. మరి ఇక్కడ పీఎం కిసాన్ ద్వారా 20 విడత 2,000 రూపాయలు, రెండు కలుపుకుంటే 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ కాబోతోంది. మరి రైతులంతా కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నారండి. నిన్న సాయంత్రం మనకు 4 గంటల వరకు కూడా సమయం ఉంది. చాలామంది రైతులు ఏంటంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number, photo వీటి సహాయంతో మనకు ఎక్కడ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక నిన్నటి వరకు కూడా అంటే ముందు 20 తారీఖు వరకు ఇచ్చారు, మళ్ళీ కూడా ఒక 5 రోజులు పెంచారు. మరి నిన్నటి వరకు కూడా అవకాశం అయితే ఉంది. మరి ఎవరైతే మనకు అప్లై చేసుకుంటారో, ఈ నిన్నటి వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకం నుంచి కొంతమందిని తొలగిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం నుంచి ఎవరిని తొలగిస్తున్నారని చూస్తే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందలేకపోయారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏంటంటే వారికి అవకాశాన్ని కల్పించింది. పొందలేని వారికి, మరి కొంతమందికి అర్హత లేకపోయినా కూడా పొందుతున్న వారిని ఈ పథకం నుంచి తొలగించేసింది. ఎందుకు తొలగించారు, ఎలా తొలగించారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా ఎవరైతే మనకు ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, 10,000 రూపాయల కంటే ఎక్కువ ప్రభుత్వం నుంచి పింఛను పొందుతున్నటువంటి రైతులు కానీ, మరి కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరు పొందుతూ ఉంటే కానీ, ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం తొలగించడానికి మనకు మార్గదర్శకాలు అయితే చేసింది. మరి వాళ్ళందరినీ కూడా తొలగించేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ వీళ్ళందరినీ తొలగించడానికి కొత్త విధానం అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త విధానంలో భాగంగా రైతులందరికీ కూడా ఒక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. మరి ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ పీఎం కిసాన్ పథకం కానీ డబ్బులు అయితే వస్తాయి. ఈ ఫార్మర్ ఐడి కనుక లేకపోతే మీకు ఈ డబ్బులు రావన్నమాట. మరి ఫార్మర్ ఐడి ఎవరికి ఇస్తారంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తారు. గతంలో చాలామంది భూమి ఎక్కువగా ఉన్నా కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఈ ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి కార్డు ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ కార్డు పొందిన వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా సాయం అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికీ కూడా రైతు భరోసా కేంద్రాల్లో ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు, ఈ ఫార్మర్ ఐడి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు, గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. అందులో ఆ కార్డులో ఒక QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే రైతు వివరాలు అన్నీ కూడా తెలుస్తాయన్నమాట. మరి ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని కూడా రైతులకు చాలా పారదర్శకంగా ఎవరికీ పెండింగ్ లేకుండా అందించడానికి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయాన్ని తీసుకుని మనకి యొక్క సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే ఈ విధంగా చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం వస్తుందా రాదా అంటే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు పీఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. మరి ముందుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూస్తే మీరు మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి annadathasukibhava.ap.gov.in అని చెప్పి టైప్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో పైనే మనకు పసుపు కలర్లో చెక్ స్టేటస్ అని ఉంటుంది. మరి ఆ చెక్ స్టేటస్ పైన నొక్కితే మీకు ఒక రైతు యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కనే క్యాప్చా అడుగుతుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు వెరిఫైడ్ అని ఉంటుంది, లేకపోతే మనకు ఫార్వర్డ్ అని ఉంటుంది. ఈ రెండు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి మీరు ఓకే అని, అంటే అర్హులు అని చెప్పి అర్థం అనమాట. అక్కడ పెండింగ్ ఉన్నా లేకపోతే మరే ఇతర కారణాలు ఉన్నా కూడా అక్కడ మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. వెరిఫైడ్ అని మాత్రమే ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అర్హుల జాబితాలో ఉన్నట్టు అనమాట. ఇక ఈ విధంగా మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీకు లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు మీకు అందించే అవకాశం అయితే ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, చెక్ చేసుకోండి అర్హత ఉందా లేదా అని చెప్పేసి. అలాగే మనకు ఎవరైతే భూమి లేనటువంటి కౌలు రైతులు ఉన్నారో, కౌలుకు చేస్తున్నారో భూములు, ఆ రైతులకు మనకు కౌలు రైతులకు కూడా మనకు వీరికి సంవత్సరానికి 20,000 రూపాయలను వీరికి కూడా అందిస్తామన్నారు. మరి కొంతమందికి ఇప్పటికే కౌలు రైతు గుర్తింపు కార్డు పొంది ఉన్నారు, అంటే తీసుకుని ఉన్నారు. లేని రైతులు కూడా ఈ పోర్టల్లో కనుక మీరు కౌలు రైతులు అని చెప్పి నమోదు చేయించుకుంటే మీకు ఈ కౌలు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయం అయితే అందుతుందన్నమాట. సంవత్సరానికి 20,000 మీకు కూడా వస్తుంది. అలాగే పోడు భూములు సాగు చేసే వారికి కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి వీళ్ళందరికీ కూడా మనకి యొక్క సాయం అయితే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి జూన్ 12న యొక్క డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొత్త అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి వెంటనే చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే మీరు పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.